మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విదేశీ పర్యటన ఖరారు అయింది. జనవరి పదిహేనో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు విదేశాలలో పర్యటించనున్నారు. దావోస్ లండన్లో CM Revanth Reddy పర్యటన ఖరారు అయింది. దావోస్ వేదికగా జరగనున్న ప్రపంచ ఆర్థిక సదస్సులో పాల్గొననున్నారు. ముఖ్యమంత్రి హోదాలో రేవంత్ రెడ్డికి ఇది తొలిసారి విదేశీ పర్యటన. ఈ పర్యటనలో ముఖ్యమంత్రితో పాటు IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు, పలువురు ఉన్నతాధికారులు వెళ్లనున్నారు. దావోస్ సదస్సులో భాగంగా ప్రముఖ గ్లోబల్ కంపెనీల సీఈఓలు, ప్రతినిధులతో CM Revanth Reddy సమావేశం కానున్నారు. ఈ సమావేశంలో తెలంగాణలో పెట్టుబడులు పెట్టడం వల్ల కలిగే అవకాశాలు, ప్రయోజనాల గురించి వారికి వివరించనున్నారు. ప్రపంచ ఆర్థిక సదస్సులో పలు దేశాలకు చెందిన రాజకీయ నేతలు, వ్యాపారవేత్తలు పాల్గొంటారు. ఈసారి ఐదు రోజుల పాటు వరల్డ్ ఎకనామిక్ ఫారం సమావేశాలు జరగనున్నాయి. ఈ సదస్సుకి మన దేశంలో పలువురు కేంద్ర మంత్రులతో పాటు వివిధ రాష్ట్రాల మంత్రులు మరియు అధికారులు కూడా పాల్గొంటారు. గతంలో దావోస్ లో జరిగిన ప్రపంచ ఆర్థిక సదస్సులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పాల్గొన్నారు. అప్పట్లో బీఆర్ఎస్ అధికారంలో ఉన్న సమయంలో కేటీఆర్ కూడా పాల్గొనడం జరిగింది. కాగా ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉండటంతో జనవరి మూడో వారంలో జరగబోయే ప్రపంచ ఆర్థిక సదస్సులో CM Revanth Reddy పాల్గొనటానికి రెడీ కావడం జరిగింది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.